హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే కొన్ని cleaning tips and kitchen tips ఈ వీడియోలో చూడండి. ఈ టిప్స్ పాటించడం వల్ల మన ఇల్లంతా క్లీన్గా ఉంటుంది, అలాగే బొద్దింకలు కూడా ఏమీ రాకుండా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోద్దామా? ముందు ఫస్ట్ టిప్ ఏంటంటే కనుక, మనకి పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే కనుక తొడుములు తీసేసుకోవాలి. తొడుములు తీయకుండా కనుక మనం స్టోర్ చేసుకుంటే కనుక ఎన్ని రోజులు నిల్వ ఉండవు. అలాగే ఏమైనా పాడైపోయిన పచ్చిమిరపకాయలు ఉంటే కనుక తీసేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ తీసేసుకుని స్టీల్ది కానీ ప్లాస్టిక్ది అయినా సరే ఈ పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. కావాలంటే కనుక మీరు కడిగేసేసి మొత్తం వాటర్ అంతా క్లీన్గా తుడిచేసుకుని అప్పుడన్నా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే కనుక నెల రోజుల వరకు పాడవతమే ఉండదు, అసలు చాలా అసలు కులిపోకుండా ఉంటాయన్నమాట. తర్వాత టిప్ ఏంటంటే కనుక పచ్చిమిర్చి మనకి బాగా చిన్నగా కావాలంటే కనుక చూడండి, ఈ విధంగా సిజర్తో కట్ చేస్తే కనుక ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. మనకి ఫ్రైడ్ రైస్లోకి, మజ్జిగ పులుసులోకి, కొన్ని తాలింపుల్లోకి సన్నగా కావాలి కదా. అంతేకాకుండా చాలామందికి పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చేతులు బాగా మండిపోతూ ఉంటాయి పచ్చిమిర్చి చాకుతో కట్ చేస్తే కనుక. అలాంటి వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే కనుక చేతులు మండకుండానే ఉంటాయి, మనకి పచ్చిమిర్చి సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత టిప్ వచ్చేసి మనకి పిండి బాగా పర్మెంటేషన్ అవ్విన తర్వాత పొంగిపోతూ ఉంటుంది కదా. దోశ పిండి అయినా సరే ఇడ్లీ పిండి అయినా సరే మొత్తం అంతా కిందకు వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే కనుక గిన్నెతోటే సమానంగా ఉండిపోవాలంటే కనుక ఒక చిన్న టిప్ చూద్దాము. మనం పిండి నూక కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి అయితే కనుక దోశ పిండి అయినా సరే చూడండి, ఒక గ్లాసు గాజు గ్లాస్ కానీ స్టీల్ గ్లాస్ అయినా సరే మనకి ఇలా బోర్లించి గ్లాస్ని పిండిలోకి దింపేసుకోవాలి. తర్వాత మూత కూడా చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి. మూత బోర్లించినట్టు వేసుకోవాలన్నమాట. ఇలా వేస్తే కనుక మనకి పిండి పొంగకుండా కరెక్ట్గా ఉంటుంది, ఫెర్మెంటేషన్ కూడా బాగా అవుతుంది. అంటే పైకి వచ్చేసి పొంగిపోకుండా ఉంటుంది అన్నమాట, గాలంతా బాగా ఎక్కువ వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా అయితే కనుక పిండి కూడా మనకి బాగా పులుస్తుంది. దోశ పిండి అయినా సరే ఇడ్లీ పిండి అయినా సరే ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఏంటంటే కనుక మనం పిండి రుబ్బిన వెంటనే కూడా ఉప్పు కలపకూడదు. ఉప్పు కలపకుండా ఇడ్లీ పిండి అయినా సరే దోశ పిండి అయినా సరే ఒక 7-8 గంటలు మనం ఫెర్మెంటేషన్ చేసుకోవాలి కదా. తర్వాత మనం ఇడ్లీ దోశ వేసుకునేటప్పుడే ఉప్పు కలుపుకోవాలి. అలా వేసుకుంటే కనుక మనకి పిండి ఎక్కువ రోజులు తర్వాత మిగతా పిండి చెడిపోకుండా అంటే పులుపు రాకుండా ఉంటుందన్నమాట, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా. తర్వాత టిప్ ఏంటంటే కనుక చూడండి, కొన్ని చాక్ పీసులు తీసుకుని చుద్ద ముక్కలు ఉంటాయి కదా మనం ముగ్గు పెట్టుకునేవి చాక్ పీసులు, అవి తీసేసుకుని ఒక కంపెట్ ప్యాకెట్ వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒక ప్యాకెట్ అంతా పట్టేస్తుంది. చూడండి పీల్ చేసుకుంటాయన్నమాట చాక్ పీసులు అన్నీ మొత్తం.
ఇవి ఒక 5 నిమిషాలు ప్యాన్ కింద పెట్టేస్తే కనుక ఆరిపోతుంది 5-10 నిమిషాలకి. చూడండి, ఇలా పొడుగు అయిపోయిన తర్వాత వీటిని మనం బట్టలు కబోర్డులో పెట్టుకుంటే కనుక మనకు బట్టలు ఎప్పుడు కంఫర్ట్ పెట్టుకోకపోయినా కూడా కంఫర్ట్ పెట్టినట్టు మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. బీరువా డోర్స్ తీసేసరికి ఆ చీరల దగ్గర ఏంటి, లేదా మనం హ్యాండ్ బ్యాగ్లు అవి పెట్టుకునే కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటిలైనా పెట్టుకోవచ్చు. అన్నిట్లో కూడా ఒక్కొక్కటి చాక్ పీస్ వేసామంటే కనుక మనకి బీరువా తీసిన వెంటనే మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత టిప్ ఏంటంటే కనుక సేమ్ ఇలాగే కొన్ని చాక్ పీసులు తీసేసుకుని డెటాల్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డెటాల్ వేసేసుకుంటే కనుక అవి పీల్ చేసుకుంటుందన్నమాట. కొంచెం డెటాల్ ఒక 2-3 మూతలు డెటాల్ పడుతుంది. మన కంఫర్ట్ అయితే కనుక జిగురుగా ఉంటుంది కాబట్టి త్వరగా ఆరదు. ఇదైతే మనకి వెంటనే ఆరిపోతుంది. ఇది మనం ప్యాన్ కింద అవి పెట్టక్కర్లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఘాటు ఉంటుంది కాబట్టి వెంటనే వేసుకుంటేనే మనకి ఆ స్మెల్ అంతా బాగుంటుంది అన్నమాట, మనకి బొద్దింకలు అవి రాకుండా ఉండడానికి. చూడండి, చాక్ పీస్ తోటి మనం నైట్ టైం గ్యాస్ దగ్గర అయ్యి ఇలా గీస్తే కనుక బొద్దింకలు బల్లులు పాకకుండా ఉంటాయి. గ్యాస్ పక్కన అయ్యి జిడ్డుగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా గీసుకుంటే కనుక బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలాగే మనకి సింక్ కింద కబోర్డ్లో ఒక చాక్ పీసు, అలాగే మనం సరుకులు పెట్టుకునే డబ్బాల బాటిళ్ళు పక్కన ఒక్కొక్క చాక్ పీస్ వేసేసుకోవచ్చు. ఆ స్మెల్కి బొద్దింకలు బల్లులు ఏమి రాకుండా ఉంటాయన్నమాట. కబోర్డ్ అంతా మనకి డెటాల్ వాసన వస్తూ ఉంటుంది. అలాగే మనం ఏమైనా వేస్ట్ పెట్టేసిన కబోర్డులో కూడా ఎక్కువ తీయం కాబట్టి వాటిల్లో కూడా ఎక్కువ చేరుతూ ఉంటాయి బొద్దింకలు బల్లులు విని, దానిలో కూడా వేసుకోవాలి. ఒకటి మనం గ్యాస్ దగ్గర పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట నైట్ మనం గీసుకుంటూ వంటకి. తర్వాత టిప్ ఏంటో చూద్దాము. మనకి బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తూ ఉండాలంటే కనుక చూడండి, ఈ విధంగా ఒక జిప్లాక్ కవర్ తీసేసుకుని కల్లుప్పు వేసుకోవాలి. మనం డబ్బులు పెట్టి ఏమీ కొనే పని లేకుండా కొంచెం ఉప్పు, ఒక పావు కప్పు ఉప్పు వరకు దానిలో వేసేసుకుని తర్వాత నాప్థలిన్ గోళీలు ఉంటాయి కదా, ఒక గోళీ తీసుకోవాలి. కలరా ఉండలు అంటారు, మనం బట్టల్లో వేసుకుంటూ ఉంటాం కదా, అవి తీసుకుని ఇలా పొడిలా చేసేసుకోవాలి. దీన్నే ఉప్పులో వేసేసుకుందాము. ఈ నాప్థలిన్ స్మెల్ ఉప్పు బాగా కలిపేసేసుకోవాలి. మనం ఎటువంటి ఓడోనిల్స్ కానీ ఏమీ వాడక్కర్లేదు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. తర్వాత దీనిలో ఒక కంఫర్ట్ ప్యాకెట్ వేసేసుకోవాలి. 4 రూపీస్ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా చేసి మనం వాష్రూమ్లో పెట్టుకుంటే కనుక బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఆ స్మెల్ బయటికి రావడానికి ఒక పిన్నుతోటి చూడండి, ఈ విధంగా పిన్నుతో ఇలా గుచ్చేసుకోవాలన్నమాట. మనకి స్మెల్ బయటకు వస్తూ ఉంటుంది. మనకి ఒక 15 రోజుల వరకు స్మెల్ వస్తుంది. తర్వాత కావాలంటే ఉప్పు కరగకుండా ఉంటే కనుక దాంట్లో మళ్ళీ కొంచెం కంఫర్ట్ వేసుకోవచ్చు. ఒక తాడుతో తీసేసుకుని హ్యాంగర్ కింద కట్టుకోవాలన్నమాట. బాత్రూంలో ఏదో పక్కన తగిలించుకుంటే కనుక మనకి బాత్రూమ్ డోర్ తీసిన వెంటనే బ్యాడ్ స్మెల్ రాకుండా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ట్రై చేసి చూడండి.
అంతేనండి. మరి మీకు టిప్స్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.